ఆ, బంధుమిత్రులందరికీ శుభోదయం. ఏదైతే నా గత మూడు నాలుగు రోజుల నుంచి భారీ వర్షాలు తెలంగాణ, ఆంధ్ర, భారతదేశ వ్యాప్తంగా ఆ, పడడం జరుగుతుంది. అందరూ చూడొచ్చు. ఆ, ఏంటంటే ప్రతి ఒక్కరికి జాగ్రత్త వహించాలని చెప్పేసి చెప్తున్నాను. ఎందుకంటే ఈ వర్షాకాలంలో ఏదైతే ట్రాన్స్ఫార్మర్ల దగ్గర కానీ, కరెంటు పోల్ల దగ్గర కానీ, ఏదైతే ఇంట్లో ఉండే పోల్స్ కావచ్చు, కరెంట్ పోల్స్ కావచ్చు, ఇంట్లో ఉన్న వరి వైరు ఏదైతే ఇనుప కంచెలు కావచ్చు, చెప్పుకుంటా పోతే ఇంకా వ్యవసాయదారులు ఎవరైతే రైతన్నలకు ముఖ్య గమనిక ఏంటంటే ఆ పూల దగ్గర ఉన్న వైర్లను మాత్రం టచ్ చేయకండి. ఎందుకంటే అక్కడ విద్యుత్ షాక్ జరిగే ప్రమాదాలు జరిగే సంఘటనలు ఉన్నాయి కాబట్టి రైతన్నలకు ప్రతి ఒక్కరికి మళ్ళా వర్షాకాలంలో హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో డ్రైనేజ్ నాలాలు పొంగి పొర్లుతుంటాయి కాబట్టి చూసుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే డ్రైనేజ్ గుంతల్లో పడి చాలా మరణించిన ఘటనలు ఉన్నాయి. పిల్లలను స్కూల్కి దించేటప్పుడు కూడా జాగ్రత్త వహించండి. భారీ వర్షాల నేపథ్యంలో జాతీయ రహదారిపై కూడా స్పీడ్లో వెళ్ళకండి. ఎందుకంటే అదుపు తప్పి ఆ, యాక్సిడెంట్లకు గురై మరణించిన ఘటనలు చాలా ఉన్నాయి కాబట్టి ఆ, నాకు తెలిసిన కాడికి నేను చూసిన ఘటనలు నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి.